ఇక వివరాల్లోకి వెళ్తే, విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుని కృప కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆకాంక్షించారు. ఏలూరు పవర్పేటలోని శ్రీ విఘ్నేశ్వర ఆలయంలో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. వందేళ్ల చరిత్ర కలిగిన ఏకశిల విగ్రహంతో కొలువుదీరిన విజయ గణపతి ఆలయంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆధ్వర్యంలో విజయ గణపతి మహోత్సవాలు శనివారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల పదకొండో తేదీ వరకు జరగనున్న ఈ ఉత్సవాలను ఆలయ అర్చకులు ప్రత్యేక పూజా కార్యక్రమాలతో ప్రారంభించారు. ఎమ్మెల్యే బడేటి చంటి కుటుంబ సమేతంగా ఉత్సవాల్లో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. తొలుత ఆలయానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నిర్వహించిన విఘ్నేశ్వర పూజ, అఖండ దీపారాధన, మండపారాధన తదితర పూజా కార్యక్రమంలో ఎమ్మెల్యే బడేటి చంటి, మీనా దంపతులు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి చంటిని ఆలయ అధికారులు, కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించి విఘ్నేశ్వరుని ఫోటోను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏలూరు నియోజకవర్గ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుని కృప కటాక్షం అందరిపైన ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. వరదల కారణంగా విజయవాడ ప్రజలకు కలిగిన విఘ్నాలు కూడా తొలగిపోయి వారికి సుఖ సంతోషాలు కలగాలని ఆకాంక్షించారు. రాష్ట్ర ప్రజలందరూ సంతోషంగా ఉండేలా విఘ్నేశ్వరుని కృప ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో బడేటి రేణుక, టీడీపీ నాయకులు మామిళ్లపల్లి పార్థసారథి దంపతులు, ఈవో కలగర శ్రీనివాస్, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అరే అరే ఏకదంతుడవయ్యా జగమేలే స్వామి వయ్య, కోరిన కోరికలు తీర్చే ముక్కంటి తనయుడవు, ముక్కంటి తనయుడవు, ముక్కంటి తనయుడవు. ముక్కోటి జగాలను ఏలేటి స్వామి వయ్య, ఎండి కొండలను ఇడిసి భూమిపైకి వచ్చినావు, భూమిపైకి వచ్చినావు, భూమిపైకి వచ్చినావు. గడియ గడియ గండాలను బాపుతాడురో ఏకదంతుడు వాడు వజ్రకాయుడు. గడియ గడియ గండాలను బాపుతాడురో ఏకదంతుడు వాడు వజ్రకాయుడు. కదిలి కదిలి అరే రే కదిలి కదిలి అరే అరే కదిలి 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 రండిరో మన బొజ్జ గణపయ్య నవరాత్రులు రో. ఏ చేతులెత్తి మొక్కితేనే నేనున్నానంటాడు, భక్తుల బాధలు తీర్చా గల్లీలోకి వచ్చినాడు, గల్లీలోకి వచ్చినాడు, గల్లీలోకి వచ్చినాడు. చింతలన్నీ పాపంగా చెంతకు నువ్వు వచ్చావు, పిండి బొమ్మగా పుట్టి ప్రతిభను నువ్వు చూపావు, ప్రతిభను నువ్వు చూపావు, ప్రతిభను నువ్వు చూపావు. చెయ్యి చెయ్యి కలిపి మనము కదులుదామురో, పూలు పలహారాలు తీసుకపోదాము. చెయ్యి చెయ్యి కలిపి మనము కదులుదామురో, పూలు పలహారాలు తీసుకపోదాము.
కదిలి కదిలి అరే రే కదిలి కదిలి అరే అరే కదిలి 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 రండిరో మన బొజ్జ గణపయ్య నవరాత్రులు రో. అరే నవరాత్రులలోన నీకు భక్తులు పూజలు చేసి చిన్న పెద్దలంతా కలిసి నీ కొరకే వచ్చినారు, నీ కొరకే వచ్చినారు, నీ కొరకే వచ్చినారు. వజ్ర శరీరుడవు, వరాలిచ్చే దేవుడవు, ఎలుక వాహనుడవు, ఏనుగు అవతారుడవు, ఏనుగు అవతారుడవు, ఏనుగు అవతారుడవు. గడియ గడియ గండాలను బాపుతాడురో ఏకదంతుడు వాడు వజ్రకాయుడు. గడియ గడియ గండాలను బాపుతాడురో ఏకదంతుడు వాడు వజ్రకాయుడు. కదిలి కదిలి అరే రే కదిలి కదిలి అరే అరే కదిలి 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 రండిరో మన బొజ్జ గణపయ్య నవరాత్రులు రో. కదిలి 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 రండిరో మన బొజ్జ గణపయ్య నవరాత్రులు రో. చెయ్యి చెయ్యి కలిపి మనము కదులుదామురో, కుడుములు ఉండ్రాళ్ళు పెట్టి మొక్కుదామురో. చెయ్యి చెయ్యి కలిపి మనము కదులుదామురో, కుడుములు ఉండ్రాళ్ళు పెట్టి మొక్కుదామురో.
కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మరి ప్రతి సంవత్సరం కూడా మనం ఏదైతే ముందు విఘ్నేశ్వరుడు పూజ ప్రారంభించుకుని అన్నీ చేస్తామో, మరి రెండు వేల ఇరవై నాలుగులో ఆ విఘ్నేశ్వరుడి దయ, కృప, కాటాక్షం అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ఉండాలి. ఈ సంవత్సరం అందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఏదైతే మొన్న విజయవాడలో వరదలు సంభవించి ప్రజలందరూ కూడా ఈ ఐదు రోజుల పాటు కష్టాలు పడ్డారో వాళ్ళకు కూడా విఘ్నాలు తగులిపోయి రేపు రానున్న రోజుల్లో మంచి సుఖశాంతులతో ఉండాలి. విజయవాడ అభివృద్ధికి కూడా మరి ఎంతో చంద్రబాబు నాయుడు గారు ఎంతో కృషి చేస్తున్నారు. భవిష్యత్తులో ఇటువంటి రాకుండా ఉండటం కోసం అందరూ కూడా ఏదైతే మంచి ప్రణామాలు పాటిస్తూ ఆ విఘ్నేశ్వరుని పూజించుకుంటూ ఎవరికి కూడా ఏ విఘ్నాలు తగలకోకుండా ఉండేటట్టుగా ప్రతి ఒక్కరు కూడా ఇవాళ విఘ్నేశ్వరుని పూజ చేసుకోవాలని చెప్పి ఆ ప్రజలందరూ కూడా సుఖశాంతుల్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.